ఎమోషనల్ ఫిలిం చాలా బాగుంది.
సినిమా మాత్రం చాలా బాగుంది. కళ్ళంట నీళ్ళు రప్పించారు. సేమ్ మన స్టోరీ ఎలా ఉందో సేమ్ అంతే ఉంది. సేమ్ ఇంట్లో స్టోరీ ఉంది. కళ్ళంట నీళ్ళు రప్పించేసారు సినిమా మాత్రం. చాలా హిట్. అది ఇప్పట్లో ఉన్న సినిమాల కంటే అదే నెంబర్ 1.
సెంటిమెంట్ ఉంది, చాలా బాగుంది. ఓకే, 7 ఇయర్స్.
మంచిగా ఉంది అన్న, సెంటిమెంట్ మంచిగా
సూపర్ ఉంది బ్రో. ఫ్యామిలీ సెంటిమెంట్ బాగుంది సినిమా, చూడొచ్చు. మొత్తం ఫ్యామిలీ నచ్చింది నాకు. అంటే మనం బంధాలకు దూరం దూరంగా ఉంటున్నాం కదా, డ్యూటీలు అని అవి అన్ని ఇవన్నీ. అది కాకుండా బంధాలు ఎట్లా కలుపుకోవాలని చెప్పి మంచిగా ఉంది సినిమా.
సినిమా గురించి చెప్పాలంటే సినిమా ఎలా ఉంది బాబాయ్?
సూపర్ హిట్ అన్న. బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
చిట్టిపొట్టి సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీతో రావచ్చు. నిజంగా ఇది ఎమోషనల్ మూవీ. నాకు మా అన్నయ్య ఉన్నాడు. నిజంగా సినిమా చూసినప్పుడు మా అన్నయ్య గుర్తొచ్చాడు. నిజంగా నా ఫ్యామిలీ నేను మిస్ అవుతున్నాను. ఈ జాబులు ఇవన్నీ వేస్ట్, ఫ్యామిలీ కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. త్వరలో నా పెళ్లి కూడా ఉంది, ఇలానే జరగాలని కోరుకుంటూ ఈ మూవీ నా ఫ్యామిలీతో వచ్చి
మీకు బాగా నచ్చిన విషయం అండి సినిమాలో?
బాగా నచ్చిన మూమెంట్ అన్న చెల్లెల బంధం. నాకు అన్నయ్య ఉన్నాడు. రాఖీల పండుగ నేను మిస్ అయ్యాను లాస్ట్ టైం. కానీ లాస్ట్ టైం మాత్రం నా ఫ్యామిలీని అస్సలు మిస్ చేసుకోదలుచుకోలేదు. అమ్మ, నాన్న, అన్నయ్య, నానమ్మ, నేను అందరితో కలిసి కూడా చూస్తాను. ఎప్పుడు మర్చిపోలేను. అందరూ ఫ్యామిలీ వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అన్న ఇప్పుడే చిట్టి పొట్టి మూవీ చూశాను, చాలా ఎమోషనల్ అయ్యన్న, మాటలు రావట్లేదు అన్న. ఫస్ట్ సాంగ్ ఉంటుంది, brother and sister song, Chitti Potti అనే సాంగ్ మాత్రం చాలా వేరే లెవెల్ ఉంటుంది అన్న. ఫస్ట్ హాఫ్ అలా అలా వెళ్ళిపోతుంది అన్న. ఇంటర్వెల్ తర్వాత ఏముంటుంది అనుకున్నా, బాబా బాబా వాటే ఆ ప్రేమలు అనుబంధాలు అన్ని ఆప్యాయతలు ఎర్ర కొట్టేశారు. డైరెక్టర్ గారికి హ్యాట్సాప్. మరో బలగం అనుకోవచ్చు. మళ్ళా శతమానభవతి, అలాగే మన శ్రీమంతుడు, అన్ని సినిమాలు మిక్స్ చేస్తే ఇలా ఉంటుంది. కానీ కొత్త కాన్సెప్ట్ అన్న. లాస్ట్ ఒక ఆడపిల్లను ఒక బ్రదర్ అండ్ సిస్టర్ కొట్టేశారన్న. ఒక అమ్మాయిని మనం అత్తారింటికి పంపిస్తుంటే ఎంత ఎమోషనల్ అవుతా అంత ఎమోషనల్. ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క బ్రదర్, ఒక ఫ్యామిలీ అనేది కంపల్సరీ ఏడ్చుకుంటూనే వస్తారు. చిట్టి పొట్టి మూవీ అయితే the best family entertainment movie.
ఇప్పుడే చూశాను చిట్టి పొట్టి సినిమా, చాలా బాగుంది, మీ అందరికీ నచ్చుతుంది. ఇది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక మంచి సినిమాటిక్ అండ్ మంచి విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. బీజిఎం కూడా అదిరిపోయింది. ప్రతి ఒక్క సీన్ ఎలా ఉందంటే ప్రతిదీ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది భయ్య, టు బి ఫ్రాంక్గా చెప్పాలనుకుంటే. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇది చూడాల్సిన సినిమా అని అందరూ చెప్తూ ఉంటారు, కానీ ఇది ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. ప్రతి సీను సెంటిమెంట్ ఎవ్రీథింగ్ భయ్య. పైనుంచి ఎప్పుడైతే మన స్టార్టింగ్ ఆ యాడ్ దగ్గర నుంచి ఎన్ని టైటిల్స్ వరకు ప్రతిదీ ఎమోషనల్గా కొట్టారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లాస్ట్ గంట ఎరగదీస్తారు భయ్య. నిజంగా ఆ డైరెక్టర్ ఎవరో చాలా బాగా చేశారు. అతను చాలా ఫస్ట్ సినిమా అంట, అది ఫస్ట్ సినిమాలో లేదు, ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాలా ఉంది. సో నాకైతే బాగా నచ్చింది, మీరు కూడా చూడండి. ప్రతి ఒక్క సీన్ హైలైట్గా ఉంది. హీరో గారి పెర్ఫార్మెన్స్, హీరోయిన్ గారి పెర్ఫార్మెన్స్, ప్రతిదీ ఏది ఎక్కడ లేదు. సో ప్రతిదీ అన్ని రకాలుగా ఉంది. సో మంచి సెంటిమెంట్, ఇది ఒక మరో బలం అని చెప్పొచ్చు. మంచిది. ఇటువంటిది ఏంటంటే అప్పుడు మనం చూసాం సంక్రాంతి లేకపోతే సీతమాటలో సినిమాలు చెట్టు. సో అటువంటి సెంటిమెంట్ ఉన్న సినిమా. సో ఎవరు మిస్ అవ్వదు ఖచ్చితంగా. ఆ Chitti Potti title కూడా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. Thank you.
అన్న చిట్టి పొట్టి ఇప్పుడే చూసానా అంటే నేను చిన్నప్పుడు గోరింటాకు సినిమా చూడలే, కానీ దాన్ని టీవీలో చూసి మనం ఎంత ఎమోషనల్ అవుతామో దానికి మించి ఎమోషనల్ ఉందన్న. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న. మనకు ముఖ్యంగా మూవీకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ దసరాకి పెద్ద హీరో సినిమాలు ఏం లేవు, కానీ ఒకటే చెప్తున్నా ఇదే పెద్ద హిట్ అవుతాను, ఎందుకంటే అంత బాగుంది సినిమా మాత్రం. అంటే ఆ స్టోరీ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, అండ్ దాన్ని నడిపించిన విధానం కావచ్చు అన్న, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. అండ్ చిట్టి అనే క్యారెక్టర్ అమ్మాయి ఎవరు చేశారో కానీ క్యారెక్టర్లో అసలు ఒదిగిపోయారని చెప్పుకోవచ్చు. చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా సార్లు అసలు మా సిస్టరే గుర్తుకొచ్చారు, అరే మా చెల్లి నేను ఇలా ఆడుకుంటాం కదా, ఇలా ఉంటది కదా అని అనిపించింది నాకు. సో బాగా అనిపించింది. అండ్ హీరో గారికి అన్న అసలు ఒక కుటుంబాన్ని ఎలా కలిపాడంటే అలా కలిపాడని చెప్పుకోవచ్చు. అంటే శతమానం భవతి, బలగం ఇలాంటివి మనం చూసాం కదా, దానికి మించి ఉందన్న, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, కానీ దీనికి దానికంటే ఎక్కువ కనెక్ట్ అవుతాం మనం. సో బాగా నచ్చింది నాకు. అండ్ మ్యూజిక్ అన్న, మ్యూజిక్ డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. ఆ ఎమోషనల్ సీన్స్ లో కొట్టిన బీజిఎం కి మాత్రం అసలు ప్రతి ఒక్కరి హార్ట్ మెల్ట్ అవుతుంది. లాస్ట్ క్లైమాక్స్ లో 10 minutes ఉంటుందన్న, ఎవ్వరు ఏడవకుండా బయటికి వెళ్ళరని చెప్పుకోవచ్చు, అంత బాగుంది. సో ఈ దసరాకి మంచిగా ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అన్న. సో ప్రతి ఒక్కరు వాచ్ చేయండి అన్న.
కొద్దిగా బాగా కొద్దిగా ఇదయ్యాను. అంటే బాగా ఈ సినిమాలో చిట్టుపొట్టి సినిమా చెల్లెలు సినిమా చాలా అంటే చాలా కనెక్ట్ అయ్యే విధంగా ఉంది. ఆడపిల్లల తాలూకు అంటే ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి పంపించాలంటే ఎంత బాధపడతాం అనేది ఈ సినిమాలో చూపించారు. ఫస్ట్ హాఫ్ అనేది అలా అలా వెళ్ళి ఓ ఫ్రెండ్స్ మధ్యన ఉన్న ఎంటర్టైన్మెంట్ బేస్ మీద తీసుకెళ్లారు. కానీ సెకండ్ హాఫ్ తీసుకెళ్ళేటప్పటికి అసలు చాలా సెంటిమెంట్, చాలా పెయిన్ఫుల్గా ఉంది. ప్రతి ఒక్క ఆడపిల్ల గల ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి సినిమాని చూడండి. ఎందుకంటే పెళ్లి చేసి ఒక ఆడపిల్లని ఇంకొక ఇంటికి పంపించాలంటే ఎంత బాధపడతారనేది ఈ సినిమాలో చాలా చాలా కళ్ళకి కట్టినట్టు చూపించారు.
ఎమర్జెన్సీకి తీసుకోవచ్చు కెమెరా, అసలు బయటికి తీయొద్దు.
చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతాము.
ఓన్లీ రెంట్లకు ఇస్తారు రోజుకి 4,000 కెమెరా లెన్స్ అది 4,000.
మన ఇంట్లో ఆడపిల్లలు కానీ ఉంటే డెఫినెట్గా గుర్తొచ్చి ఒక విధంగా మనకి కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి.
టెంపరవరీ మన ఎమర్జెన్సీ ఉంటే ఇస్తారు.
అంత బాగా తీశారు. సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది.
వేరే కెమెరా ఉంటుంది, నా ఇంటికే ఉంటుంది.
అందుకే ఇందాక రివ్యూ చెప్పి ఇంకా మధ్యలో ఆపేశాను నాకు, ఎందుకంటే రేపొద్దు నా కూతుర్ని పెళ్లి చేసుకుని ఇంకొక ఇంటికి పంపించాలి కదనే ఆ గుర్తు రావడంతో నేను కొద్దిగా బాధపడ్డా.
ఇంకోటి M3 ఉంటుంది. అంటే వారానికి
సో ఓవరాల్గా మాత్రం సినిమా చాలా బాగుంది. అత్యద్భుతంగా సీనియర్ సిటిజన్స్, నిజంగా చెప్తున్నాను, 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉంటుంది వాళ్ళకి.
నెలల 4-5 ఈజీగా పోతాయి, 10 సార్లు
వాళ్ళు యాక్ట్ చేసే విధానం చూస్తుంటే నిజంగా చాలా బాగుంది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద సినిమాల్లో కొద్దిగా ఏంటంటే వర్క్ షాప్ ఉంటుంది, వాళ్ళకి నేర్పి అన్ని చేసి చేస్తారు. ఇవి అవేమీ లేకుండా వాళ్ళని తెచ్చి యాక్టింగ్ చేయించడం చూస్తుంటే చాలా బాగుంది. సెకండ్ హాఫ్ మాత్రం అద్భుతంగా ఉంది, చాలా సెంటిమెంట్ ఉంది. మేనత్తది ఒక సీన్ ఒకటి ఉంటుంది, అది భలే ఏడుపు వస్తుంది. అంటే అప్పటి వరకు ఎప్పుడు వచ్చినా మీ ఇంట్లో పండగలు ఉంటే మాకు పట్టించుకోరు, దేనికి పిలవరు, ఎవరో చెప్తే కానీ మాకు తెలియదు, అలాంటిది ఈరోజు మాకు పెళ్లి పెట్టడానికి వచ్చారు, ముందు బాధ అని చెప్పి మాట్లాడటము, ఆ సీన్ చూస్తే చాలా బాధ అనిపించింది. సెకండ్ హాఫ్లో తీసుకున్న సీన్ ప్రతి ఒక్క సీను చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ మీద కానీ కాన్సన్ట్రేషన్ చేస్తుంటే ఇంకొక బీభత్సమైన సినిమా ఇది. కానీ నాకు తెలిసి ఈ సినిమాని సీక్వెల్కి తీస్తే బాగుంటుంది. ఎందుకంటే చెల్లెల్ని పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి పంపిస్తే ఎలా ఉంది, అన్న ఎలా ఫీల్ అవుతున్నాడు, తర్వాత ఏం జరిగింది అనేది తీయగలిగితే చాలా సినిమాలకి సెకండ్ పార్ట్ సెకండ్ పార్ట్ అని వస్తున్నారు కదా, నాకెందుకో చిట్టుపొట్టికి మనం సెకండ్ పార్ట్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. చాలా బాగుంది. ఎందుకంటే పెళ్లి చేసిన వరకు మాత్రమే ఉంది కాబట్టి దాని తర్వాత ఏ విధంగా ఉంటుంది, అన్న బాధ్యత ఏ విధంగా ఉంటుంది, చెల్లెలు అత్తవారి ఇంట్లో ఎలా ఉంటారు ఏంటి అనేది కూడా సీక్వెల్ తీస్తే బాగుంటుంది అని మాత్రం నేను కోరుకుంటాను. ఎస్పెషల్లీ సాంగ్స్ మాత్రం ఒక 3-4 సాంగ్స్ చాలా బాగున్నాయి. పెళ్లి సాంగ్ కానీ, చిట్టుపొట్టి టైటిల్ సాంగ్ కానీ, ఐటమ్ సాంగ్ కానీ అన్ని సాంగ్స్కు బాగున్నాయి. తర్వాత దీన్ని కపిల్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు, సింగిల్ కార్డు సాంగ్స్ అన్ని కూడా బాగా చేశారు. హీరో హీరోయిన్స్ బాగున్నారు. చెల్లెల్ని చూస్తే తెలుగు అమ్మాయి లాగా ఉంది, హీరోయిన్ చూస్తే నార్త్ అమ్మాయి లాగా ఉంది. ఎంటైర్ డిఫరెంట్. బేసిక్గా చెల్లెలు బెంగళూరు అమ్మాయి అంట, తెలుగే రాదు, కానీ హీరోయిన్ హైదరాబాద్ అమ్మాయి, మొత్తం తెలుగు వచ్చు. చూడడానికి మాత్రం వాళ్ళిద్దరు రివర్స్లో ఉన్నారు, కానీ వాళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ కూడా బాగుంది. అందరి క్యారెక్టర్లు కూడా చాలా బాగా తీశారు. ఫోటోగ్రఫీ కానీ, ఎడిటింగ్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వెంకట చేశాడు. మొన్న ఈ మధ్యన మ్యారేజ్ అతనికి అయిన తర్వాత వరుస ఆయన సినిమాలే వస్తున్నాయి, వరుస పెట్టి వస్తున్నాయి, ఇన్ని అని కాదు అన్ని సినిమాలు కూడా అతనే మ్యూజిక్ డైరెక్ట్ చేస్తున్నాడు. వెంకట భయ్య, నీకు డైరెక్ట్గా నేను చెప్తున్నాను, కెమెరా పరంగా మీడియా పరంగా, మీ ఆవిడని పెళ్లి చేసుకున్న తర్వాత మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీరు దీని తర్వాత మ్యారేజ్ తర్వాత మీకు సినిమాలన్నీ వరుస వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ 2 నెలల్లో నేను 3 సినిమాలు మీరు చూశాను థియేటర్లో. సో అందరు కూడా ఆల్ the best చెప్తున్నాను, అందరూ వచ్చి థియేటర్లో చూడండి. సెకండ్ హాఫ్ చూసి బయటకు వస్తే ఏడవకూడదు అంటూ ఎవరు ఉండరు, డెఫినెట్గా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతారు.
చిట్టి పొట్టి సినిమాకి వచ్చాను నేను. నిజంగా చాలా చాలా బాగుంది సినిమా. ఒక ఫ్యామిలీ డ్రామా, మంచి ఎమోషనల్ సెంటిమెంట్ గా ఉంది. ఇవాళ బంధాలు బంధుత్వాలు మిస్ అయిపోతున్న ఈ రోజుల్లో, అంటే డబ్బు కోసం పరిగెత్తున్న ఈ హడావుడి జీవితాల్లో ఒకసారి రిలేషన్ ఒకసారి తట్టి పాత రిలేషన్ అన్ని గుర్తు చేశారండి. నిజంగా సిస్టర్ మూవీ చాలా చాలా బాగుంది. సిస్టర్ క్యారెక్టర్ చేసిన చాలా బాగా చేసిందండి. డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా అందరి దగ్గర నుంచి యాక్టింగ్ చక్కగా రాబట్టుకున్నారు. సో ఆ క్యారెక్టర్కి ఎవరైతే సూట్ అవుతారో అటువంటి ఆర్టిస్టుల్ని సెలెక్ట్ చేసి పర్ఫెక్ట్ గా తీసుకున్నారండి. నిజంగా సినిమా చాలా చాలా బాగుంది. అందరూ వచ్చి థియేటర్కి వెళ్ళి చూడండి, చాలా బాగుంది.
చిట్టి పొట్టి అండి. బాగుంది.
ఎలా ఉంది మేడం సినిమా?
పేరు వింటే అంత ఇంట్రెస్ట్గా అనిపించలేదు, బట్ మూవీ చూస్తే మాత్రం చాలా బాగుంది. ఫ్యామిలీతో పాటు చిన్నపిల్లలు అందరూ కలిసి చూడొచ్చండి. ఇది నిజంగా ఎక్కడ వల్గారిటీ లేదు. ఆ అన్న తమ్ముళ్ళు అన్న చెల్లెలది బంధం గురించి ఎక్కువ మూవీలో ఉంది. అన్ని క్యారెక్టర్స్ కూడా చాలా బెస్ట్. మోస్ట్లీ ఓల్డ్ వాళ్ళ గ్యాంగ్ ఉంది కదండి, నిజంగా సింప్లీ సూపర్ అండి. సీనియర్ సిటిజన్స్ అయితే చాలా బాగా చేశారు. హిట్ అవ్వాలి, బిగ్ హిట్. ఓకేనా? Thank you.
Ma'am cinema ఎలా అనిపించింది?
సినిమా చాలా బాగుంది. యాక్చువల్లీ బిడ్డ పుట్టంలోనే ఆడపిల్ల అంటాము, అత్తగారింటికి వెళ్ళంగానే మళ్ళీ పుట్టింటికి రావాలంటే ఆడపడుచు అంటాము. సో ఇప్పుడు వచ్చే సినిమాలో హీరోయిజం చూపిస్తున్నారు బాగా, అండ్ యాక్షన్ చూపిస్తున్నారు, థ్రిల్లర్ చూపిస్తున్నారు. కానీ ఫ్యామిలీ మూవీస్ అనేటివి తక్కువ అయినాయి ఈ మధ్య కాలంలోని. సో ప్రతి ఫ్యామిలీ చూస్తారు ఈ మూవీ. సో మీరు దానికి సపోర్ట్ చేయండి మీడియా అనేవాళ్ళు. So thank you so much అండి.
ఉంది
సినిమా సూపర్ ఉంది బో. ఈ సినిమాలో నేను నటించడం జరిగింది కమెడియన్గా. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
చాలా హ్యాపీలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. బట్ సినిమా మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది, ఎమోషనల్గా ఉంటుంది. అండ్ ఫ్యామిలీ అంతా సపరివార సమేతంగా చూడదగ్గ సినిమా.
సపరివార సమేతంగా.
సినిమా నుంచి థియేటర్ నుంచి బయటకు వస్తూ మీ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని తలుచుకుంటారు. అన్న చెల్లెళ్ళు, అలాగే మదర్స్, ఫాదర్స్. ఒక ఆడపడుచు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఎంత ఫీల్ అయితే ఉంటుందో ఇన్డెప్త్లో అంత ఫీల్ అనేది మన సినిమాలో కనిపిస్తుంది. Thank you all.
Chitti Potti టైటిలే చక్కెల గింతలు పెట్టే విధానంగా ఫ్యామిలీ డ్రామా కంటెంట్ మన డైరెక్టర్ భాస్కర్ యాదవ్ గారు ఒక మంచి స్క్రిప్ట్తో దసరాకు ముందు ఈ నవరాత్రులప్పుడు రిలీజ్ చేయడం అనేది ఆడియన్స్ పల్స్ తగ్గట్టుగా, బలగం మనిషి లేనప్పుడు ఎంత విజయం చేశారో, మనుషులందరూ కలిసి ఉంటే ఆ విజయం ఏంటి అనేది ఈ విజయదశమి పండగకి ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యూత్ కూడా బాగా కనెక్ట్ అయ్యే సన్నివేశాలు, సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఫోటోగ్రాఫ్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, కాస్టింగ్ ఆర్టిస్టులు ఓల్డ్ ఏజ్ వాళ్ళని పెద్దవాళ్ళ మాట సద్దన్న మూట అంటారు. బట్ అలాంటి పెద్దవాళ్ళ ఎమోషన్స్కి చిన్నవాళ్ళ ఆశీర్వాదం కావాలి. ప్రతి ఒక్కరు డిజిటల్ మీడియా వైపు కాకుండా డైరెక్ట్ ఆప్యాయతలు అనేది ఏంటి అనేది స్క్రీన్ మీద చూస్తుంటే ప్రతి ఒక్కరికి ఒక స్వీట్ మెమరీ లాగా ఉంది. All the best movie team, all the best entire time watchable.
అన్న అసలు నిజంగా లాస్ట్ 5 minutes tears వస్తాయి కళ్ళకి వెళ్ళి. హార్ట్ ఫెల్ట్ ఒక మంచి సినిమా నిజంగా చెప్తున్నా. నిజంగా కళ్ళకి నీళ్ళు వస్తుంటాయి. ఒక సిస్టర్ ఒక అన్న అనుబంధం.
అన్ని కెమెరాలు చూడు.
ఈ sir congratulation sir. Sir sir ఒక్కసారి
Super cinema.
Hit కొట్టేశాం.
నిజంగా చెప్తున్నా సార్, ఫస్ట్ డైరెక్టర్ లాగా వేయలేదు. First cinema heart felt, congratulation sir. నిజంగా చాలా రోజులు చెప్తుండు సినిమా బాగుంటుంది బాగుంటుంది అంటే నేను చూస్తాను సార్, చెప్తాను సార్, నా హార్ట్ ఫెల్ట్ చెప్తున్నా అంటే లేదు నువ్వు చూడు, నువ్వు నీకు నచ్చితేనే చెప్పు, లేకపోతే చెప్పకు అని అన్నాడు. నిజంగా చెప్తున్నా బెస్ట్ మూవీ ఇది, బెస్ట్ మూవీ సార్.
మంచి సినిమా ఇచ్చారు సార్.
నాకు ఫస్ట్ సాంగ్ అయితే చాలా బాగా నచ్చింది.
Thank you so much sir.
మీ దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి సినిమా, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. నిజంగా చెప్తున్నా, బలగంని ఎంత పెద్ద హిట్ చేశారో ఈ సినిమాని కూడా అంత పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా sir. Congratulation Ramanna, super music, super super.
అయ్యా సినిమా మామూలుగా లేదు, సూపర్. మామూలు చెప్పొద్దు అసలు. నిజంగా ఇలాంటి రివ్యూ ఇలాంటి సినిమాలు చెప్పాలి అసలు. అరిచి కాదు, గోల పెట్టి రచ్చ రచ్చ చేస్తున్నారు సినిమా. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఖచ్చితంగా నన్ను అసలు ఎవరిని నేను మెచ్చుకోను, డైరెక్టర్ అంటే సూపరా. ఏమన్నా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా తీయాలంటే నిజంగా చాలా బాగా తీశారు. బలగం సినిమా తర్వాత అంత మంచి సినిమా ఏదన్నా ఉంటే మాత్రం చిట్టిపొట్టి సినిమా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడండి, అసలు మిస్ అవ్వద్దు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అసలు ఎట్లా ఉందంటే సినిమా భయ్యా. ప్రతి సినిమాలో ఫైట్లు ఉంటాయి కానీ ఈ సినిమాలో ఫైట్లతో పాటు బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, స్టోరీ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ ఉంది, చాలా బాగుంది. అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మన హీరో గారు బాబు ఎటువారు రామ్ గారు చాలా బాగుంది, సూపర్. నిజంగా అంటే మంచి సెంటిమెంట్ మూవీ భయ్యా చిట్టిపట్టి మూవీ అని మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. నేను బలగం సినిమా చూసినప్పుడు ఎంత ఎమోషనల్ గా ఫీల్ అయినా అంతకు మించి ఉంది నిజంగా. మనం ఫ్యామిలీ అంటే ఈ మధ్యకాలంలో అంటే ఫ్యాషన్ అయిపోయింది. తల్లి తండ్రి కొడుకు తమ్ముడు లేదంటే అక్క చెల్లె కానీ ఫ్యామిలీ అంటే బలగం భయ్యా. మన కులపోలు పాలోళ్ళు చెల్లె అక్క తాత ముత్తాత అమ్మమ్మ నానమ్మ నానమ్మ తరపున వంశ చుట్టాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఉంటారు. మూవీ సూపర్, చాలా బాగుంది భయ్యా. Thank you sir, thank you so much.
అందరూ గుర్తు తెచ్చుకోండి, తెగిపోయిన బంధాలన్నీ కలుపుకోండి, మళ్ళా మళ్ళా చూడండి. అదే మీకు చెప్పే సందేశం. దీంట్లో మంచి మోరల్ ఉంది, అన్ని చూడండి, మమ్మల్ని అందరినీ దీవించండి. అదే మేము కోరుకునేది.
మా చెల్లి యొక్క విజయాన్ని, మా చెల్లి బంధుత్వాన్ని, ఈ సినిమా అంతా కూడా బంధుత్వాలు, అన్న చెల్లెళ్ళు, మామయ్య తాతయ్యలు, బంధుత్వాలు ఇప్పటి వరకు సినిమాలో ఈ ఆప్యాయతలు అనుబంధాలు అన్ని కూడా ఈ సినిమాలో కనిపిస్తాయి. తప్పకుండా ఈ సినిమాని చూసి అందరూ ఆదరించి మమ్మల్ని అందరినీ పైకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎన్నో సంవత్సరాల తర్వాత ఇలాంటి చేస్తే ఎంజాయ్ చేసినట్టుంది. ఒక చిన్న మెసేజ్ కూడా ఇచ్చేయాలి, ఒక్కొక్కటి ఇలాంటివి చేయాలనేసి అందరూ అన్న చెల్లెళ్ళు ఈ సినిమా చూసి ఖచ్చితంగా విడిపోయిన వాళ్ళు కూడా కలవాలని చెప్పేసి అని నేను మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా ఆనాటి రక్త సంబంధం సినిమా ఎలా ఉందో ఈ పొట్టి సినిమా కూడా అలాగానే ఉంది. కనుక అందరూ ఖచ్చితంగా చూసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వమని చెప్పని మనసారా కోరుకుంటున్నాను.
అందరి కుటుంబాల్లో ఉండేది ఇది. అన్నా చెల్లెలు, ఒక మామయ్య, ఒక అత్తయ్య, అట్లనే తాతయ్య గారు, తమ్ముడు మమ్మల్ని ఇలాగా అన్ని బాండింగ్స్ తో ఉన్న సినిమా ఇది. అందరూ సకుటుంబ సపరివారంగా చూడవలసిన సినిమా అండి ఇది. ఇది అందరి ఇంట్లో ఉన్నదే. ఇది వరకు అందరికీ తెలిసేది, కుటుంబం పరిస్థితి ఏంటి, ఫ్రెండ్షిప్ అలాగే తెలిసేది. మనకి ఎవరికి బంధుత్వాల గురించి సరిగ్గా తెలియట్లేదు. సినిమా చూసి మీరు అందరూ ఆదరించి మమ్మల్ని దీవిస్తారని కోరుకున్నాం. నమస్తే.
వచ్చిన అన్నదమ్ముల బంధాలు ఎప్పటికీ అలాగే ఉంటాయని బాగా చూపించారండి. భాస్కర్ గారు డైరెక్షన్ చాలా బాగుంది, అందరూ ఎక్సలెంట్ గా చేశారు. దీంట్లో అంతా ఎమోషన్స్ అందరూ బాగా పండించారండి.
ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎవరో మేమెవరో కాదు, మీ ఇంట్లో వాళ్ళమే అందరం కలిసి ఇక్కడ నటించాం. అందరు చాలా మంది ఎక్స్పీరియన్స్డ్ సీనియర్ సిటిజన్స్ కలిసి చేయగలిగితే ఒక మంచి సినిమా ఎలా ఇవ్వగలరో మీ అందరికీ, ప్రతి ప్రేక్షకుడికి ఈ దసరా పండగకి నవరాత్రి రోజు ఫస్ట్ డే మంచి మూవీ, ఒక అన్నా చెల్లెలు సెంటిమెంట్ మూవీ, చక్కటి సినిమా, అందరూ వచ్చి చూసే cinema. Thank you very much. Second half తర్వాత చాలా ఎమోషనల్ అయ్యారు. ఎక్స్పెక్ట్ చేసింది కూడా అదే. సెకండ్ హాఫ్ తర్వాత ఖచ్చితంగా వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ అక్కలు, ఎవరో గుర్తొస్తారు, ఖచ్చితంగా మిస్ అయిన వాళ్ళు గుర్తు చేసుకుంటారు. సో ఎమోషనల్ అవుతారు. అదే ఆడియన్స్ కూడా అదే కనిపిస్తుంది. So happy, thank you so much.
నాకు చాలా బాగుంటుంది because it's a family sentiment and sister brother tradition, I mean relation కదా. So much to give me a beautiful song. I don't know Telugu too much. I just understand the Telugu. Okay.
ఇందులో డాన్స్ చేశారు, ఎలా అనిపించింది మీకు?
What?
మీరు ఇందులో డాన్స్ చేశారు కదా, సాంగ్ ఐటమ్ సాంగ్ మన song
Thank you so much. Thank you so much.
చిట్లేశారుగా.
Thank you. Thank you so much. Support చేయండి.
చిట్టి పొట్టి, ఇప్పుడే చిట్టి పొట్టి సినిమా చూశాను. చాలా అద్భుతంగా ఆనందంగా ఉంది. అందులో నర్సింగ్ తాత పాత్ర నేను చేశాను. అది నాకు నేనే అద్భుతంగా చేశానా, ఎలా చేయించుకున్నారు డైరెక్టర్ గారు అని అంత ఆనందంగా అనిపించింది. డైరెక్టర్ గారు ఎవరికి ఏ క్యారెక్టర్ ఇవ్వాలో, ఎలా ఇవ్వాలి, ఎవరి చేత ఎలా చేయించుకోవాలో అందంగా అంత ఆనందంగా కూడా అందరి చేత చేయించుకున్నారు. అదేవిధంగా పాటల్లో లాస్ట్ పాట అయితే ఇక అసలు అద్భుతంగా అత్యద్భుతంగా ఉంది. అప్పచెప్పే పాట చాలా చాలా ఆనందంగా ఉంది. రండి చిట్టిపొట్టి సినిమాకి వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి, చక్కగా విజయవంతం చేయండి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తెలంగాణ, ఆంధ్ర తెలుగు ప్రజలందరూ ఎక్కడున్నారంటే ఈ ఆప్యాయతలు కావాలి, అనురాగాలు కావాలి, ఈ బంధుత్వాలు, ఆ అన్న చెల్లెళ్ళు, మావయ్య తాతయ్యలు, ఈ బంధుత్వాలన్నీ కావాలి. ఇది ఏంటంటే ఇప్పుడు పిల్లలకు తెలియదు. ఇదంతా కూడా ఈ చిట్టి పొట్టి సినిమాలో మనం చూస్తాము. చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పనిసరిగా అందరూ వచ్చి మమ్మల్ని ఆనందం చేస్తారని, మీరు ఆనందపడి మమ్మల్ని ఆనందం చేయాలని కోరుతున్నాను. ఓకే, నమస్తే అండి.
చిట్టి పొట్టి సినిమా ఎన్నో తరాల నుంచి ముందు నుంచి లేని సినిమా ఇప్పుడు మళ్ళీ అలాంటి సినిమా తీయడం అనేది చాలా గ్రేట్. Thanks చెప్పాలి ఏంటంటే దాసరి గారికి thanks చెప్పాలి ముందుగా. ఆయన చాలా బాగా చేయించారు అందరి చేత, కొత్త వాళ్ళని పెట్టి ఎంత సక్సెస్ చేయించారంటే ఎవరు అనుకుని కూడా ఉంటారు. అన్నా చెల్లెలు ఎలా ఉండాలి అనేది అంటే చూపించారు. అంటే ఆత్మీయత అనురాగం ఈ రోజుల్లో కరువైపోయింది బిజీ లైఫ్ లో. సో అందుకని చెప్పి అందరూ కలిసి ఒక గంట గంటైనా కనీసం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి. అందరి కనీసం ఒక వన్ మంత్ కి ఒకసారైనా పిలవాలి, అందరు కలిసి పండగలా జరుపుకోవాలి. అన్న చెల్లెలేంటి, అత్త మామలేంటి, నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు అందరు కలిసి ఉండాలని సినిమా యొక్క అర్థం అన్నమాట. చాలా ఆనందంగా ఉంది ఈ సినిమా తీసినందుకు, చాలా హ్యాపీ. Thank you.
Sentiment. A sentiment అంటే పాతకాలం వాళ్ళు ఉంటారు కదా.